హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దామా? ఏమండి మరి మార్నింగ్ చూసేవాళ్ళు అనుకోండి, ముందుగా మిమ్మల్ని అడిగేస్తున్నాను, టిఫిన్లు చేశారండి? టీలు తాగారా? కాఫీలోని? అండి మధ్యాహ్నం చూసేవాళ్ళు చక్కగా ఆఫీసుల్లో వర్క్లు అవి చేసేసుకుని, ఇంటి దగ్గర అయితే పనులు అవి చేసేసుకున్న వాళ్ళు అయితే పనులు చేసేసుకుని అందరూ కూడా భోజనాలు చేశారండి. మధ్యాహ్నం భోజనము చక్కగానే. మరి సాయంత్రం చూసేవాళ్ళు అండోయ్, పిల్లలకి స్నాక్స్ పెట్టేసి, హస్బెండ్లకు భోజనాలు వండి పెట్టేసి, మీరు చక్కగా భోజనం చేసేసి రిలాక్స్గా కూర్చుని నా వీడియో చూస్తున్నారని అనుకుంటున్నానండి. ఓయ్ సరే సర్లే, క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్న చాలులే, కానీ ఏంటి కర్రను తీసుకొచ్చి రపరపా కోసేస్తున్నాం అనుకుంటున్నారండి. ఏం కాదండి, ఎప్పటి నుంచో మా చిన్ని బుల్లి బుజ్జి గార్డెన్కి చిన్న స్టాండ్ కొందాం అనుకున్నాను అనమాట. కానీ అది అవ్వలేదు. సర్లే, అప్పుడు దాకా మన మనసు ఊరుకుంటుందా, ఏదో విధంగా అరేంజ్ చేసేద్దామని అన్ని ప్రయత్నాలు చేస్తేనండి, అలా అమ్మ ఇంటికి వెళ్తేనే ఆ పక్కన షెడ్ పక్కన ఇదిగోండి ఈ వేప కర్ర అనేది కనిపించింది అనమాట. ఇది భలే బాగుందండి, స్టాండ్లా పెట్టేసుకోవచ్చండి మరి, అందుకని తెచ్చేసానండి. ఇది ఇంటికి తెచ్చేటప్పుడు భలే విచిత్రంగా తెచ్చానండి. ఎందుకంటేనండి మేము ఉండే దగ్గర కనీసం అయ్యన్నగారి కొట్టుకెళ్ళి అప్పడాలు కొని తెచ్చుకున్నానండి. అప్పుడెప్పుడో వెళ్ళిపోయిన అరుంధతి సినిమా చూసినట్టు చూస్తారండి ఓయ్. మరి చూస్తే ఏమైంది అంటారేమో, మరి చూస్తేనండి వాళ్ళకు వివరాలు సవరాలు మనం చెప్పుకుంటూ కూర్చోవాలండి. టైం వేస్ట్, తలకాయ పోటు, ఎందుకులే అని చెప్పేసి తెచ్చేటప్పుడే చక్కగానే రెండు మూడు కవర్లు చుట్టేసి ఎవరికి కనబడకుండా సాయంత్రం తెచ్చానండి. ఏదో దొంగతనం చేసినట్టు. తప్పదు కదా, కొన్ని కొన్ని తప్పించుకోవాలంటే కొన్ని కొన్ని చేయాల్సిన పని అన్న. మరి మరీ చెప్పేవాడికండి వినేవాడు లోకువని ఎంత చెప్తున్నా వింటున్నాం కదా తలంచుకుని అని చెప్పేసి అలా చెప్తానే పోతారండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు తెలీదా మన సంసారం ఎలా నడుపుకోవాలో? ఈ మధ్య ఒక రీల్ ఫేమస్ అయింది చూసారా, షుగర్ వస్తుందని బెల్లం తినడం మానేయడం, బీపీ పెరుగుతుందని ఉప్పు కారాలు తగ్గించడం, కరోనా వస్తుందని మాస్క్ పెట్టుకోవడం, డెంగ్యూ వస్తుందని దోమలకు దూరంగా ఉండడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కానండి దేవుడు దండిస్తాడని భయపడి ఏమాత్రం మంచి కర్మలు చేయరు. పక్కోళ్ళ జీవితాల గురించి, పక్కోళ్ళు మంచి చెడ్ల గురించి మాత్రం బాగా ఆలోచించేస్తారండి. మన లైఫ్ మనం సరిదిద్దుకుందామండి, పక్కోళ్ళ లైఫ్ గురించి మనకెందుకు? ముందు మనం బాగుంటే మన చుట్టూ ఉన్న సొసైటీ బాగుంటుంది కదా, అందుకే ముందు మనం బాగుండడానికి ట్రై చేద్దాం, ఓకేనా? నేను పక్కోళ్ళ గురించి మనకెందుకు అన్నదండి, వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయంలోనే తలదూర్చకూడదనండి. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఆదుకోకూడదని కాదండి ఓయ్, వాళ్ళ క్షేమం కోరుకోకూడదని కాదు, అతిగాని తలదూరుస్తారు చూడండి, వాళ్ళకి చెప్తున్నానండి. అయ్యో రామ, నా ఫ్రస్ట్రేషన్ అంతానే వీడియోలో మాటల రూపంలో మీ ముందు చూపించేస్తున్నాను అనుకోకండి.
ఏదో నాకు అలా అనిపించింది, చెప్పాలనిపించింది చెప్పాను. సరే సర్లేండి, ఆ విషాద గాథను పక్కనెట్టేస్తే ఇదిగోండి ఇక్కడైతే ఈ వేపకర్రకి చక్కగానే పైన ఉన్నటువంటి బెరడంతా తీసేసి నీట్గా చెక్కేసానండి. నున్నగా ఉండడానికి పెయింట్ వేసినప్పుడు బాగుండాలి కదా మరి. అలా శుభ్రంగా నీట్గా చేసుకున్న తర్వాత అండి నా దగ్గర ఉన్నటువంటి రెడ్ కలర్ని ఎల్లో కలర్ని కలిపేస్తే ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఎల్లో కానీ రెడ్ కానీ సపరేట్గా వేయచ్చు, కానీ ఎందుకో నాకు ఈ రెండు మిక్స్ చేస్తే ఆరెంజ్ కలర్ కొద్దిగా కర్రకు కూడా బాగా మ్యాచ్ అవుతుంది అనిపించింది. రెడ్ అన్నా ఎల్లో అన్నా బాగా ఎలిగెంట్గా కనిపిస్తుంది కదా అనిపించిందండి. కానీ ఇది ఇలా వేసిన వలన చాలా అయితే చాలా నీట్గా వచ్చిందండి. బాగుంది కూడా, సూపర్ ఉందన్నమాట, డిఫరెంట్గా లుక్ అనేది.
మరి ఎలా
వచ్చిందనేది లాస్ట్ వరకు చూస్తేనే కదా మీకు తెలిసేది. లాస్ట్ వరకు చూడండి, ఇక్కడెక్కడ స్కిప్ చేసేయకండి. మరి మాటలు కూడా బాగుంటాయండి.
మాటలు బాగుంటాయని బాగానే చెప్తున్నా కానీ వీడియో స్టార్టింగ్లో ఏంటమ్మా అలా నిద్రపోతా మాట్లాడావు అనుకుంటున్నారా? మరి ఏంటంటేనండి, నిద్రపోయే టైంలోని మిడ్ నైట్లో మాట్లాడిన మాటలండి అవి. అవన్నీ కూడా కొద్దిగా డల్గా వస్తున్నాయని మొత్తం మిగతా వాయిస్ ఓవర్ అంతా కూడా డిలీట్ చేసేసి పొద్దున్నే ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేశానండి వాయిస్ ఓవర్ అవ్వడం. అందుకేనండి వీడియో పెట్టడం కూసింత లేట్ అయినా మరి మన వాళ్ళందరూ ఏమనుకోరని అనుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా అయితే చక్కగానే మొత్తం ఆ కర్ర అంతా కూడానే ఎక్కడ ఇంచు కూడా వదలకుండానండి మొత్తం పెయింట్ వేసేసానండి. త్వరగా ఆరిపోతుందని చెప్పేసి కాసేపు ఎండలోను కాసేపు ఫ్యాన్ కింద ఎన్నిసార్లు మార్చాను అనుకుంటున్నారో అటు తిప్పి ఇటు తిప్పి చక్కగా ఏదో విధంగానే సాయంత్రం అయ్యేసరికండి దీన్ని ఆరబెట్టేసానులేండి. ఒకసారి చేతికి కూడా పెయింట్ అంటిపోయిందండి. మన ఆతృత ఆగదు కదా, త్వరగా ఆరిపోయింది అనుకోండి త్వరగా పెట్టేసి వీడియో తీసేద్దామని అన్నమాట. కానీ ఓపిక ఉండాలండి, ఒక పూట మొత్తం పట్టింది టైము ఇది ఆరడానికి. ఇంతకని ఒక ఇంచు వదలకుండా మొత్తం వేసానన్నాను కదండి. ఇటు సైడ్ అంతా బాగానే ఉందండి. ఇటు సైడ్ చూసారా, ఇలా అంతా వేసిన తర్వాత ఒక రెండు మూడు అంగుళాలండి. ఇదిగోండి ఈ కొమ్మకండి, దీన్ని వెనక సైడు వేయడం మర్చిపోయింది. తర్వాత మళ్ళీ నేను చూసుకుని వేసాను అనుకోండి, దాన్ని కవర్ కవరింగ్ అంతా చేశాను. ఏదో విధంగానైతే వేసానండి. చూసారా ఎంత బాగా వస్తుందో. ఏమన్నా మర్చిపోయాను, వీడియోని కొత్తగా చూస్తున్నారా మీరు? కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకోండి షేర్ చేయండి. ఒకవేళ వీడియోని లైక్ చేయమని అస్తమానం అడుగుతున్నాను విసుగొస్తుందేమో అండి. మేము ఇంత కష్టపడి వీడియో తీసి ఈ పని అంతా చేసింది పెడతాం కదండి, ఏం కాదు కాస్తంత సాటిస్ఫాక్షన్ అనమాట. ఎంతో కొంతమందికి నచ్చుతుంది అని అనిపిస్తుంది అనమాట మాకు. మళ్ళీ కొత్తగా వీడియో అనేది తీయాలనిపిస్తుందండి. లేదనుకోండి డల్ అయిపోతుందండి. ఇన్స్పిరేషన్ ఉండాలి కదా బ్రెయిన్. ఒక్కొక్కసారి అండి, ఒక్కొక్కసారి ఏంటండి అస్తమానం కూడా మన మెదడంటండి మనం చేసిన పనికి ఎంకరేజ్మెంట్ ఉందనుకోండి, మనకైనా పిల్లలకైనా ఎవరికైనానండి చేసిన పనికి ఎంకరేజ్మెంట్ ఉందనుకోండి ఉత్సాహంగా పనిచేస్తుందంటండి. లేదనుకోండి నిరుత్సాహంగా అలా బోర్న పడిపోతుందంటండి. బ్రెయిన్కి అస్తమానం ఏదో ఒకటి ఎగ్జైటింగ్గా ఉండడానికి కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉండేలాగా మాటలు కానీ ఏదైనా సరే మెచ్చుకోవడం కానీ జరిగిందనుకోండి కొద్దిగా రిలాక్స్గా బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో పనిచేసే మనకైనా అస్తమాను అదే పని చేస్తూ ఉంటాం కదండి. చేసిన పని బోరు కొట్టకుండా ఉండాలనుకోండి, ఈరోజు చేసిన వంట బాగుందనో, ఈ రోజు నువ్వు ఈ పని చేసావా ఇది బాగుందనో ఎవరో ఒకరు మెచ్చుకున్నారనుకోండి, అప్పుడు ఆలోచించండి ఎంత బాగా అనిపిస్తుందో కదా. మీరు ఎప్పుడైనా అలా అనిపించిందండి మీకు? అనిపిస్తుందండి, ప్రతి ఒక్కరికి అనిపిస్తుందండి కష్టపడి పనిచేసే. మరి ఇదిగోండి, ఇదైతే పెయింట్ వేయడం ఆరిపోవడం అన్నీ అయిపోయినాయి కదా. చూడండి, ఒక డబ్బా అయితే తీసుకుని బకెట్ అండి, చిన్న బకెట్ అనమాట మా ఇంట్లో ఉంది. ఆ బకెట్ తీసుకుని కింద అయితే హోల్స్ పెట్టేశానండి. వాటర్ అది వేసినప్పుడైనా దాంట్లో మనం మొక్కలు కూడా వేసుకుంటానికి అవకాశం ఉంది. ఇలాగ హోల్స్ పెట్టేసి నెక్స్ట్ ఈ కర్రకున్నటువంటి బెరడు తీసాను కదా, అది అడిగినేసేసానండి. వేసిన తర్వాత నా దగ్గర కంకర మట్టి ఉందండి, ఎర్ర మట్టి అంటాం కదా, ఆ మట్టి వేసేసి కొద్దిగా గట్టిగా ఉండేలా టైట్గా ఉండేలాగా మట్టి గట్టిగా కూరాను అన్నమాట. అలా అయితే మనం బరువు పెట్టినప్పుడు కర్ర అటు ఇటు పడిపోకుండా ఉంటుందండి. అందుకని ఇలా వేసేసి గట్టిగా కూరేసి ఇదిగోండి ఇలా హ్యాంగ్ చేసేసాను అనమాట. ఇవన్నీ కూడా మొక్కలు ఇంకా ఈ కొమ్మకి కానీ ఆ కొమ్మకి కానీ మనం పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే హ్యాంగింగ్ పాట్స్ ఉన్నాయి. నెక్స్ట్ అండి మొక్కలు కూడా పెద్దగా లేవు కదా, తక్కువ ఉన్న మొక్కలు అనమాట. అందుకని ఇవి మాత్రం ఇలా పెట్టుకున్నానండి. దీనికి సైడ్ ఉన్న కొమ్మకి ఏ చిన్న ఉయ్యాల లాంటిదో మనం ఏర్పాటు చేద్దాంలేండి. మరి ఇదిగోండి చివరాఖరికైతేనే ఇలా అందంగా చక్కగా ముద్దుగా బొద్దుగా భలే వచ్చింది కదండి మన మొక్కలు పెట్టుకుంటాక ఒక స్టాండ్ అనేది.
మరి ఇదిగోండి, అలా మూడులో పడున్నటువంటి వేప కొమ్మని తీసుకొచ్చి దానికి ఒక రూపాన్ని ఇచ్చేసి ఒక జీవం ఉన్న చెట్టులా తయారు చేసాను కదండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికన్నా ఉపయోగపడవచ్చు కదా. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికి చిన్న ఉయ్యాల లాంటిది తయారు చేద్దాం అనుకుంటున్నానండి. తయారు చేసినప్పుడు అది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు పెట్టి చూపిస్తానండి. ఇంతవరకు వీడియోని ఓపికగా చూసి నా మాటల్ని చక్కగా భరించినందుకు చాలా చాలా thanks అండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఇంకొక
ఒక కొత్త క్రియేటివ్ వీడియోతో మళ్ళీ కలిసిద్దామండి. మరి వ్లాగ్ అనుకుంటారో క్రియేటివ్ క్రాఫ్ట్ అనుకుంటారో ఏదో విధంగా మనం మాట్లాడుకుంటాక ఒక వీడియో అంటూ దొరికిందిలేండి. అలాగా ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇదిగోండి, ఇది ఫైనల్ రూపం అన్నమాట. బాగుందా మరి? నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.